Hi friends, good morning, happy new year. ఎలా ఉన్నారు? బాగున్నారా? న్యూ ఇయర్ స్పెషల్స్ ఏంటి? ఇంకా మార్నింగ్ లేచిన వెంటనే ఆంటీకి బ్లౌజెస్ చాలా ఉన్నాయంట. ఇంకా అందుకే మార్నింగ్ లేచిన వెంటనే ఇంకా ముగ్గులు వేశారు. ముగ్గు వేసి మీ నేనైతే ముగ్గు వేస్తా కానీ మీరే కలర్స్ వేయాలి అని చెప్పారు. మేము ఆంటీ వాళ్ళ ఇంట్లోనే మేము రెంట్కుంటాము. ఇంకా ఆంటీ వాళ్ళకి ఒక పాప ఉంది కానీ ఆమెకి మ్యారేజ్ అయిపోయింది, జనవరికి వస్తారంట. ఇంకా ఆంటీ అంకుల్ వాళ్ళ అబ్బాయి ఉంటారు ఇంట్లోనే. వాళ్ళ అబ్బాయి మా హస్బెండ్ చేసే అందులోనే వాళ్ళ అబ్బాయి కూడా చేస్తారు హెచ్ఆర్ డిపార్ట్మెంట్లో. మా హస్బెండ్ కూడా ఈరోజు డ్యూటీ ఉంది. ఇంకా పొద్దు మార్నింగే షిఫ్ట్కి వెళ్ళిపోయారు. సిక్స్ థర్టీకి లేచి ఇంకా రెడీ అయిపోయి మా హస్బెండ్ ఆంటీ వాళ్ళ అబ్బాయి ఇద్దరు కలిసి ఇంకా డ్యూటీకి వెళ్ళిపోయారు. ఇంకా ఆంటీకి అయితే మేము శారీ ఉంది స్టిచ్ చేయించుకుందామా వద్దా అని ఆలోచిస్తుంటే ఇంక మా హస్బెండ్ వెళ్ళేటప్పుడు ఇచ్చి ఇయ్యి ఆంటీ కుడుతు కుదిరితే స్టిచ్ చేస్తారు కదా అని చెప్తే ఇంకా థర్టీ ఫస్ట్ రోజు నైట్ వెళ్ళి ఆంటీ కుడతారా అని అడిగితే ఆ కుడతాలే ఉంచమని చెప్పారు. ఏ టైంకి చర్చికి వెళ్తావు అంటే టెన్కి అని చెప్పాను నేను. సరే అన్నారు ఆంటీ. ఇంకా మార్నింగ్ లేసినామంటే ఇక కుట్టేశారు నాది. అంటే ముగ్గు మొత్తం కంప్లీట్ అయ్యాక కుట్టారు. నేను చర్చికి వెళ్ళే టైం కల్లా ఇచ్చేశారు. అవి వాటర్లో కలిపి మిక్స్ చేసి వేస్తే రంగోలీ మంచిగా ఉంటుందంట. లేకపోతే పౌడర్ లాగా వేస్తే గాలి వచ్చినా పోతుందంట. ఎందుకంటే ఆ గచ్చు మీద ఉండదు కదా కలర్స్, అందుకే ఆంటీ చేశారు. అట్లా ఆంటీ ఐడియా చెప్పారు. ఆంటీ వాళ్ళు ఎప్పుడు అట్లనే వేస్తారంట. ఆ పింక్ కలర్ డ్రెస్ ఉంది కదా, ఆ అక్క వాళ్ళు కూడా ఇంట్లో రెంట్కే ఉంటారు.
నాకైతే ఏం రాదు కానీ అక్కే చెప్పినావు అంటారు.
ఇంకా ఆంటీకి స్టిచ్ చేయాల్సినవి ఉన్నాయని ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వేసేస్తున్నారు కలర్స్, ఎల్లో కలర్.
మీకే చాలా నేనేం చెప్పాలి? అది రాదు కదా నాకు లాంగ్వేజ్ లాంగ్వేజ్.
ఆంటీ అయితే బ్లౌజెస్ చాలా బాగా స్టిచ్ చేస్తారు, బాగా కుడతారు. మగ్గం వర్క్స్ కానీ బోట్ నెక్ ఇవన్నీ బాగా కుడతారు. స్టిచ్చింగ్ కూడా నీట్గా నీట్గా కుడతారు అసలు. నా బ్లౌజ్ అయితే అసలు మార్నింగ్ ఈ ముగ్గు వేసాక స్టార్ట్ చేశారు. ఆ టైం కల్లా నేను చర్చికి వెళ్ళే టైం కల్లా నాకు ఇచ్చేసారు అసలు. బాగా కుట్టారు బ్లౌజు. నేనైతే నార్మల్గా కుట్టించుకున్నాను. ఇంకా లేట్ అయిపోయింది కదా, ఇంకా చర్చికి అందదు మగ్గం వర్క్ ఇవన్నీ అంటే ఇంకా శారీ కూడా సింపుల్గా తీసుకున్నాను. ఇంకా ఆంటీ అన్నారుగా సరే నేను ఎలాగోలా కుట్టించేస్తా అని చెప్పి ఇంకా కుట్టి ఇచ్చారు నాకు.
ఈరోజు ఇప్పుడు ఆ పింక్ కలర్ డ్రెస్ ఉంది కదా, ఆ అక్కది ఈరోజు బర్త్డే, జనవరి ఫస్ట్ రోజే అంట ఆ అక్క బర్త్డే. మీకు కూడా ఒకవేళ కలర్స్ ఇట్లా మీకు గచ్చు ముందు ఇట్లా ఉంటే ఆ వాకిట్లో మీరు కూడా ఇట్లా ఒకసారి ట్రై చేసి చూడండి. సపరేట్ సపరేట్ గ్లాసెస్లో, మామూలు టీ గ్లాసెస్ ఉంటాయి కదా, డిస్పోజబుల్ గ్లాసెస్, అందులో అన్ని కలర్స్ మిక్స్ చేసుకొని అందులో కాటన్ పెట్టుకొని ఇంకా అట్లా వేయండి పెయింటింగ్. నేనైతే రెడీ అయిపోయాను, ఇంకా చర్చికి వెళ్తున్నాను. ఇంకా నేను ఒక్కదాన్నే, మా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళిపోయారు కదా. మేము నైట్ వెళ్ళాము చర్చికి, టెన్కి వెళ్ళి ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ టూ అయింది వచ్చేసరికి. వెళ్ళాను, అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాను. పక్కన సిస్టర్ ఉన్నారు, చర్చికి వస్తారు. ఇంకా వాళ్ళ ఇంటికి వెళ్ళాక వాళ్ళ కార్లో అయితే అందరం కలిసి వెళ్ళాము. వాళ్ళ పిల్లలు చాలా బాగుంటారు ఇద్దరు క్యూట్గా. వీళ్ళ అబ్బాయి అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి, లతక్క అక్క పేరు. ఇక అందరం కలిసి ఇంకా చర్చికి వెళ్తున్నాము. అంటే ఫంక్షన్ హాల్లో నైట్ అయితే చర్చిలో పెట్టారు ప్రేయరు. ఇప్పుడే చాలామంది వస్తారు కదా అని ఫంక్షన్ హాల్లో పెట్టారు మా దగ్గరే. ఇంకా అందరం కలిసి రెడీ అయిపోయి ఇంకా వెళ్ళిపోతున్నాము చర్చికి. పిల్లలైతే చాలా బాగా మాట్లాడతారు అసలు, అక్క వాళ్ళ పిల్లలు అయితే చాలా క్యూట్గా ఉంటారు అసలు. అసలు మాది ఓన్ ఇక్కడ కాకపోతే మాది ఓన్ భద్రాచలం, మేము అక్కడ నుంచి ఇక్కడికి వచ్చాము సంగారెడ్డి. కానీ ఇక్కడ అక్క చర్చి దగ్గర పరిచయం అయ్యి చాలా బాగా ఫ్యామిలీ లాగా చూసుకుంటారు అసలు. ఫోన్స్ చేస్తారు, తిన్నావా ఏం చేస్తున్నావు అని. చర్చి టైం అయినప్పుడు కూడా కాల్ చేసి మరీ చర్చికి రెడీ అయ్యావారా రండి అని చెప్తారు. ఒకళ్ళు అటు ఇటు లేట్ అయినా సరే నా కోసం వెయిట్ చేస్తారు. ఎందుకంటే అప్పుడప్పుడు మా హస్బెండ్కి సండే రోజు కూడా షిఫ్ట్లు ఉంటాయి, వీక్ ఆఫ్ ఒక్కొక్కసారి చేంజ్ చేస్తారు, సాటర్డే ఫ్రైడే అట్లా ఇస్తారు. ఇంకా చర్చికి వచ్చేసాము. ఇంకా లేట్గా వచ్చాం కదా, లాస్ట్లోనే కూర్చున్నాం మేము.
నూట ఏడవ కీర్తన మొదటి నుంచి ఎనిమిది వచనాలు అందరము
చూడండి ఎంతమంది, చాలా మంది వచ్చారు.
చదువుకుందాం. యెహోవా దయాళుడు, ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిత్యముండును.
ఎక్కడ కూర్చున్నావు అక్క?
తూర్పు నుండి, పడమట నుండి, ఉత్తరం నుండి, దక్షిణం నుండి, నానా దేశము నుండి ఆయన పోగు చేసిన వారు ఆ మాట పలుకుదురు గాక.
మరణం ఎప్పుడో మరణించ మరణించేవారము. ఒక్కడే రాత్రి చెప్పుకున్నాం, ఆయన గొప్ప ప్రధాన యాజకుడు. స్తోత్రం కలుగునుగాక. ఇప్పుడు ఈ రోజున మనందరము కూడా సంతోషంగా ఉన్నాం, క్షమించబడ్డామంటే దానికి కారణం నజరేయుడైన యేసయ్య. ఎవరికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి? మనని క్షమించిన దేవునికి, మన పాపాలు ప్రాయశ్చిత్తము చేసి సిలువ మరణాన్ని పొందిన యేసయ్యకు మాత్రమే స్తుతి చెల్లించాలి. నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నా, ఈ మొదటి రోజు యేసయ్య తప్ప ఎవరు మహింపరచబడకూడదు. ఆరాధింతు దినమంతా నా దైవమా. స్వరమెత్తి చెప్దాం. ఆరాధింతు ఆరాధింతు మనసారా నా యేసయ్యా. మరోసారి అందరూ ఆరాధింతు ఆరాధింతు దినమంతా నా దైవమా. ఆరాధింతు ఆరాధింతు మనసారా నా యేసయ్యా. ప్రాణము కన్నా మిన్నగా నన్ను ప్రేమించినది నీవే కదా. అందరూ కలిసి చెప్దామా? ప్రాణము కన్నా మిన్నగా నన్ను ప్రేమించినది నీవే కదా. నీలో నేను, నాలో నీవు ఏకమవ్వాలనే ఆశ నాది. నాలో నేను, నాలో నీవు ఏకమవ్వాలనే ఆశ నాది. ఆరాధింతు ఆరాధింతు దినమంతా నా దైవమా. చప్పట్లు కొడుతూ ఆరాధింతు ఆరాధింతు మనసారా నా యేసయ్యా. అందరూ కలిసి ఆరాధింతు. నీ బిడ్డల మీద కుమ్మరించండి అయ్యా. అయ్యా, అత్యధికమైన కృపను, ఉన్నతమైన కృపను అయ్యా ఈ బిడ్డలందరి మీద కుమ్మరించమని అడుగుచున్నాం. ఇంతకుముందు చేసిన ఆశ్చర్యాల కంటే ఇంకా గొప్ప ఆశ్చర్యాలు ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఎవరైతే అయా ప్రభు నిన్ను హృదయపూర్ణ ఆరాధన చేశారో వారందరికీ ఇంకా కార్యాలు జరుగునుగాక. ఇప్పుడు ఒకవేళ బలహీనతలో ఉండి, ఇప్పుడు ఒకవేళ ఇబ్బందుల్లో ఉంటే ఈ స్తుతి ఆరాధన ద్వారా అందులోంచి యేసునామములో బయటికి వచ్చుదురుగాక ప్రభు. అయ్యా గొప్ప కార్యాలు మేము చూడాలి ప్రభు యేసయ్య. ప్రతి సంవత్సరము చేసిన ఆరాధన కంటే ఇంకా మేము ఆరాధన చేయాలి ప్రభు. ఈ సంవత్సరం మరి ఎక్కువగా గుర్తు చేసుకుంటామయ్యా, మరి ఎక్కువగా కృతజ్ఞతలు చెల్లించుకుంటాం. యేసయ్యా నువ్వు దయాళుడవయ్యా, నీ కృప నిరంతరము ఉండునుగాక. యేసయ్యా నువ్వు దయాళుడవయ్యా, నీ కృప నిరంతరము ఉండునుగాక. అయ్యా గొప్ప కార్యాలు ఈ సంవత్సరము చేయమని, నీ వాగ్దానం నెరవేర్చమని నజరేయుడైన యేసు నామములో ఈ కొద్ది స్తుతి ఆరాధన నీ పాదాలకు అర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఆరాధింతు దినమంతా నా దైవమా. స్వరమెత్తి చెప్దాం. ఆరాధింతు ఆరాధింతు మనసారా నా యేసయ్యా. మరోసారి అందరూ ఆరాధింతు ఆరాధింతు దినమంతా నా దైవమా. ఆరాధింతు ఆరాధింతు మనసారా నా యేసయ్యా. ప్రాణము కన్నా మిన్నగా నన్ను ప్రేమించినది నీవే కదా. అందరూ కలిసి చెప్దామా? ప్రాణము కన్నా మిన్నగా నన్ను ప్రేమించినది నీవే కదా. నీలో నేను, నాలో నీవు ఏకమవ్వాలనే ఆశ నాది. నీలో నేను, నాలో నీవు ఏకమవ్వాలనే ఆశ నాది. ఆరాధింతు ఆరాధింతు దినమంతా నా దైవమా. చప్పట్లు కొడుతూ ఆరాధింతు ఆరాధింతు మనసారా నా యేసయ్యా. అందరూ కలిసి ఆరాధింతు.
నా కోసమే సర్వోన్నతుడా నా యేసయ్యా, నేనంటే నీకు ప్రేమ యేసయ్యా, ఎంతో ప్రేమ యేసయ్యా, నేనంటే నీకు ప్రేమ యేసయ్యా, ఎంతో ప్రేమ యేసయ్యా. అది చూచిన నా మనస్సు కరిగిపోయెను, అది చూచిన నా మనస్సు కరిగిపోయెను. ఆ కన్నీరు పారిందయ్యా, నీ కనికరమే సమాధానమే నాలో నిలిచిందయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా. నా జీవిత యాత్రలో పోరాటం ఎన్నో మారులు ఎదిరించిన, నా జీవిత యాత్రలో పోరాటం ఎన్నో మారులు ఎదిరించిన, నా ప్రాణప్రియుడా నా యేసయ్యా, జయశీలుడవు నీవేనయ్యా. నా ప్రాణప్రియుడా నా యేసయ్యా, జయశీలుడవు నీవేనయ్యా. నీవుంటే నాకు ధైర్యమేసయ్యా, ఎంతో ధైర్యమేసయ్యా. నీవుంటే నాకు ధైర్యమేసయ్యా, ఎంతో ధైర్యమేసయ్యా. అది చూచిన నా హృదయం నిమ్మలమాయెను, అది చూసిన నా హృదయం నిమ్మలమాయెను. నా కల్లార విజయాన్ని చూస్తానయ్యా, నా కల్లార విజయాన్ని చూస్తానయ్యా. నీ కనికరమే నాకు దొరికిందయ్యా, నీ సమాధానమే నాలో నిలిచిందయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా. నా కోసం ప్రాణం పెట్టిన నజరేయుడా యేసు, జగమంతా వెదకినా నీకు సాటి ఎవ్వరు లేరు. నా కోసం ప్రాణం పెట్టిన నజరేయుడా యేసు, జగమంతా వెదకినా నీకు సాటి ఎవ్వరు లేరు. నీవు నాకు దొరికి.
దొరికినావు, నేను ఎంత ధన్యుడను. నీవు నన్ను పిలిచినావు, నాకు ఎంత భాగ్యము. నీవు నాకు దొరికినావు, నేను ఎంత ధన్యుడను. నీవు నన్ను పిలిచినావు, నాకు ఎంత భాగ్యము. నీ కనికరమే నాకు దొరికిందయ్యా, నీ సమాధానమే నాలో నిలిచిందయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా. అది చూచిన నా మనస్సు కరిగిపోయెను, అది చూచిన నా మనస్సు కరిగిపోయెను. ఆ కన్నీరు పాదాలు తడిపిందయ్యా, ఆ కన్నీరు పాదాలు తడిపిందయ్యా, నీ కనికరమే పాదాలు తడిపిందయ్యా. అది చూచిన నా హృదయం నిమ్మలమాయెను, అది చూచిన నా హృదయం నిమ్మలమాయెను. నా కల్లారా విజయాన్ని చూస్తానయ్యా, నా కల్లారా విజయాన్ని చూస్తానయ్యా, నా కల్లారా విజయాన్ని చూస్తానయ్యా, కల్లారా విజయాన్ని చూస్తానయ్యా.
అందరం చెప్దాం ఈ మాట. అందరి ముఖంలో కన్నీరు.
నా కల్లారా విజయాన్ని చూస్తానయ్యా, నా కల్లారా విజయాన్ని చూస్తానయ్యా, నా కల్లారా విజయాన్ని చూస్తానయ్యా, నా కల్లారా విజయాన్ని చూస్తానయ్యా. ఆ కన్నీరు పాదాలు తడిపిందయ్యా, ఆ కన్నీరు పాదాలు తడిపిందయ్యా, ఆ కన్నీరు పాదాలు తడిపిందయ్యా, ఆ కన్నీరు పాదాలు తడిపిందయ్యా, ఆ కన్నీరు
నాయన వాతావరణాన్ని స్వాధీన భద్రపరచండి. ఇంకా మా సేవకుడు ప్రభ ఇంకా బలమైన పనిముట్టుగా నాయన ఇదిగో తండ్రి, నీవు అనేక ఆత్మలు వెలిగించడానికి నీ కృపలో నాయన భద్రపరిచి నీ మహిమ కొరకే వాడుకుంటే సహాయం చేయండి. ఇక్కడ కూడి వచ్చి ప్రభ తాను తాను నాన్న నీకు సమర్పించుకుని ఎవరైతే తీర్మానం చేసుకుంటున్నారో వారి వారి కుటుంబాన్ని, వారి సంఘాన్ని, వారి రా- గ్రామాన్ని, దేశాన్ని, రాష్ట్రాన్ని కూడా ఆశీర్వదించండి, సహాయం చేయండి. నీ మహిమగల రాజ్యంలో ప్రభ వారసులుగా ఉండడానికి నీ ప్రియకుమారుడైన మా ప్రభు యేసు పరిశుద్ధ నామములో సమర్పిస్తున్నావు తండ్రి.
హల్లెలూయా.
ఇవి మా న్యూ ఇయర్ పిక్స్. మా హస్బెండ్ కూడా డ్యూటీకి వెళ్ళొచ్చి మళ్ళీ వచ్చారు చర్చ్కి. అంటే త్రీకి వస్తారు కదా, చర్చి సిక్స్ వరకు ఉంది. అండ్ భోజనాలు అన్నీ అక్కడే. మా హస్బెండ్ వచ్చారు త్రీకి. ఇంకా ప్రేయర్ చేపించేసుకొని వచ్చేసాం మేము. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి.